హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం godavari పక్కన ఉన్న kovvuru పట్టణానికి చూడడానికి అయితే వచ్చాం. ఈ పట్టణంలో వండర్ఫుల్ అయిన ప్లేసెస్ అనేవి ఉన్నాయి. ఈ ఊరి యొక్క ప్రత్యేకత గురించి, అలాగే ఈ ఊరిలో చాలా ప్రదేశాలు మాకు చాలా ఫేమస్ గా ఉంటాయి. అవన్నీ ఈ రోజున తెలుసుకుంటూ ఉంటాం. అలాగే మనం ప్రజెంట్ ఎక్కడున్నాం తెలుసా అండి? godavari పైన అతిపెద్ద బ్రిడ్జి ఎక్కడుందో తెలుసా? మన రాజమండ్రిలోనే ఉంది. రాజమండ్రి kovvuru మధ్యలోనే దాదాపుగా 4 కిలోమీటర్ల దూరంలో నిర్మించడం జరిగినది. ఇప్పుడు ఈ kovvuru బ్రిడ్జిని, అలాగే మన kovvuru బ్రిడ్జి పక్కనే మనకి ఇసుకను తీయడం జరుగుతుంది. ఒకసారి చూడండి, ఇసుక అన్నది ఎలా తీస్తున్నారు.
godavari అంటే మనకి ఎన్నో గుర్తుకొస్తాయి. అందులో ఇసుక కూడా ఒక భాగం. ఈ ఇసుక చూడండి ఎంత చక్కగా తీస్తున్నారో, ఎంత ప్రమాదకరం అంటే godavari మధ్యలో ఈ పడవనైతే పెట్టుకుని పైనుంచి కింద వరకు వెళ్ళి ఇసుకను తీసుకొచ్చి మళ్ళీ అదే పడవలో ఫిలప్ చేయడం అనేది చాలా కష్టమండి. అలాంటి కష్టంగా చేస్తున్న ఈ ఇసుకని మనం చాలా సింపుల్గా మన భవనాలు నిర్మించడానికి, ప్రాజెక్ట్స్కి, సివిల్ వర్క్స్కి చాలా విధాలుగా మనం యూజ్ చేస్తూ ఉంటాం. చూస్తున్నారు కదండి, ఇదేనండి kovvuru యొక్క గ్రామంలో ఉన్న ఇసుక ర్యాంప్ అని దీన్ని పిలుస్తూ ఉంటారండి. చూసారా ఎంత చక్కగా ఉందంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా నైస్గా ఉంది కదండి. ఇదిగోండి, ఇంత కష్టపడితేనే కానీ మనకి ఇసుక అయితే బయటికి రాదండి. ఈ బ్రిడ్జ్ గురించి అందరూ తెలిసిందే కదండి. కింద ట్రైన్ వెళ్తుంది, పైన మనం వెహికల్స్ వెళ్తుంటాయి. చాలా బాగుండదు కదండి. ఓకే, ఇక్కడ నుంచి మనము kovvuru పట్టణానికైతే వెళ్ళి ఈ పట్టణంలో నెంబర్ 1 ప్లేసెస్ ఎలాగున్నవి, ఒక్క రోజులో ఏమేమి చూడొచ్చు, ఎలా ఉన్నదన్న చూస్తూ ఉంటే kovvuru పట్టణం ఎంట్రన్స్కి అయితే వచ్చేసామండి. ఇదిగోండి, ఎంట్రన్స్ లోనే మనకి ఇక్కడ పువ్వులు అమ్ముతారండి. చాలా చౌక అండి, చవక చవక అంత చవకే ఇక్కడ చూస్తున్నారు కదండి. ఇలా నుంచుని చక్కగా పువ్వులు అంటూ అమ్ముతూ ఉంటారండి. సీజన్ తగ్గట్టుగా ఏ పువ్వులు అన్నది దొరుకుతాయో ఆ ప్రతి పువ్వులు అన్నది చాలా చక్కగా చాలా రీజనబుల్ రేట్లో ఇక్కడ అమ్ముతారండి. ఇదిగోండి, ఇదే సెంటర్ని మనము kovvuru టోల్గేట్ ప్లేస్ అని కూడా పిలుస్తూ ఉంటారండి. ఇది మా స్ట్రైట్ పక్క నుంచి మనం వెళ్ళిపోతే అలా వాడపల్లి, ధవళేశ్వరం ఆ రోడ్డుకి అయితే అది వెళ్తుంటూ ఉంటుందండి. ఓకే, మనం ఇక్కడ నుంచి కొంచెం ఎదరికి వెళ్తేనండి ఇక్కడ మనకి ఎప్పుడు మార్కెట్లో చిన్న మార్కెట్ లా ఉంటదండి. ఇక్కడ ఈ మార్కెట్లో ఏంటో తెలుసండి, చేపలు, రొయ్యలు, పీతలు ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతుందండి. చాలా చక్కగా చాలా రీజనబుల్ గా ఇక్కడ దొరుకుతూ ఉంటది. అలా మనం కొంచెం ఎదరగలగానే చిన్న బస్ స్టాండ్ కనపడుతుంది. బస్ స్టాండ్ పక్కనే మనకి ఫంక్షన్ హాల్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి. ఒకసారి చూడండి, మనకి ఎంట్రన్స్ లో ఒక ఫంక్షన్ హాల్ కనబడుతుందండి. నాకైతే ఈ ఫంక్షన్ హాల్ చాలా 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 బాగా నచ్చింది. అంత స్పెషల్ ఏమిటనుకుంటున్నారా? ఇదిగోండి ఒక్కసారి చూడండి, godavari ఎదురుగా ఈ ఫంక్షన్ హాల్ ఉంటదండి. అబ్బబ్బబ్బా! అలాగే చాలా పెద్ద ప్లేస్ ఉంటదండి. చాలా చక్కగా ఉంటది. దాని ఎదురుగానే godavari ఎదురుగా ఈ కళ్యాణ మండపం ఉంటదేమో అండి, చాలా బాగుంటది. దాని పక్కనే మనకి టెంపుల్ అయితే ఒకటి ఉంటుందండి. వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. చూసారు కదండి, చాలా చక్కగా ఉంటది. దాని పక్కనే మనకి చర్చ్ ఒకటి కనబడుతుందండి. అబ్బా! ఈ రోడ్ల నిండా దేవాలయాలు, చర్చిలతోనే నిండిపోతూ ఉంటదండి. చూడ్డానికి ఎంత చక్కగా ఉంటదండి, చాలా చక్కగా ఉంటది. అక్కడ నుండి మనం కొంచెం ఎదరు రాగానే ఇటు చూసారండి, ఈ రోడ్డు అయితే మనకి రైల్వే స్టేషన్కి రోడ్డు వెళ్ళడానికి అనుకూలంగా చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే kovvuru పట్టణం లోనకి వెళ్ళడానికి కూడా షార్ట్ కట్లో ఇది ఉంటుంది. అక్కడ నుండి మనము కొంచెం ఎదరు రాగానే మనకు ఒక ఫ్యాక్టరీ కనబడుతుందండి. ఏంటి ఇంత పెద్దగా ఉంది ఫ్యాక్టరీ అనుకుంటున్నారా? ఈ ఫ్యాక్టరీ ఏనండి ఆంధ్ర షుగర్స్. ఈ ఫ్యాక్టరీ కూడా చాలా చక్కగా ఉంటుంది. kovvuru పట్టణంలో ఉన్న వారికి ప్రతి ఒక్కరూ చాలా జీవన ఉపాధి కింద దీన్ని ఎంతగానో భావిస్తూ ఉంటారు. చాలా చక్కగా ఉంటుంది కదండి. ఇది కూడా చాలా చక్కగా ఉంటుందండి. ఎంప్లాయీస్ కూడా చాలా సంతోషంగా ఉంటారండి ఇక్కడ. అక్కడ నుండి మనం ఇంకా కొంచెం ఎదరకు వెళ్ళగానే మనకి kovvuru అని పేరు చెప్పగానే మనకి గుర్తుకొచ్చేది గోపాదాల రేవటి. ఇదిగోండి మనం అక్కడికైతే వెళ్తున్నాము. ఇక్కడైతే టెంపుల్స్ ఉంటాయి. అయ్యో బాబోయ్, ఇక్కడ ఒక టెంపుల్ లేదు అనడానికి ఉండదండి. ప్రతి ఒక్క టెంపుల్ ఉంటది. అలాగే మనము ఎక్కడ చూడని టెంపుల్స్ ఇక్కడ కనబడుతూ ఉంటాయండి. చాలా చక్కగా ఉంటది. అలాగే godavari ఎదురుగా ఈ టెంపుల్స్ అన్ని ఉంటాయేమో అండి. ఆ godavari పుణ్యక్షేత్రానికి వెళ్ళి స్నానం చేసి అలాగే దేవుని దర్శించుకుంటే ఉంటదండి, ఒక అద్భుతంగా ఉంటుంది. ఆ అనుభూతి ఎలా ఉంటది అన్నది ఒక్కసారి ఇక్కడ వచ్చిన వాళ్ళు మీరు కామెంట్ రూపంలో చెప్పండి. చాలా చక్కగా ఉంటే ఇక్కడ టెంపుల్స్ చూడండి ఒకసారి. ఆల్రెడీ మనం ఇక్కడ ఏమే టెంపుల్స్ ఉంటాయి, ఇవి ఎలా ఉంటది అన్నది ఒక వీడియో అన్నది పూర్తిగా మనం చేసి ఉన్నాం. ఒకవేళ ఎవరైనా చూడాలనుకుంటే డెఫినెట్గా వెళ్ళి ఇక్కడ టెంపుల్స్ ఎలా ఉంటాయో అవి కూడా చూడండి. గోపాదల రేవు కాడ నుంచి కొంచెం మనం ఎదర రాగానేనండి మనకి కోర్టు వస్తుందండి, జిల్లా కోర్టు. ఇదిగోండి kovvuruలోనే జిల్లా కోర్టు ఉంది. అక్కడికైతే మనం ఒకసారి వెళ్ళి ఈ కోర్టు వాతావరణం ఎలాగుంది, ఆ ప్లేస్ ఎలాగుందో ఒకసారి మనం ఇప్పుడు చూద్దాం. ఇదిగోండి మనం ఇదేనండి, ఈ రోడ్డు నుంచి వెళ్తే మనకి కోర్టు అయితే వస్తుందండి. ఒకసారి చూడండి ఈ కోర్టు అన్నది ఎలా ఉందో ఏమిటన్నది ఒకసారి మీరు చూడండి. ఈ godavari గట్టు అంటే ఎంతో ప్రత్యేకంగా ఉంటుందండి. టెంపుల్స్ ఒకటే కాదండి, ఇక్కడ పార్క్స్ కూడా ఉంటాయి. godavari గట్టు పక్కనే మనకి పిల్లలు ఆడుకోవడానికి చాలా అనుకూలంగా ఇక్కడ నిర్మించడం జరిగిందండి. చూస్తున్నారు కదండి, ఈ ప్లేస్ వచ్చి పిల్లలు ఆడుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. చాలా సరదా సరదాగా ఆడుకుంటారు. పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడితే మనం కూర్చోవచ్చండి. కూర్చుని హ్యాపీగా మనం కూర్చోవచ్చు. పిల్లలు సరదా సరదా సరదాగా ఆడుకోసుకుంటూ ఉంటారు. ఎన్నో వెరైటీ వెరైటీ అన్నది కనబడుతూ ఉన్నాయి కదండి. ఒకసారి మీరే చూడండి. అలాగే మనము పిల్లలు వస్తారు కదండి, పిల్లలు అలా ఆడుకున్నప్పుడు మన బాడీ ఫిట్నెస్ కోసం కొన్ని ప్రత్యేకంగా చేసి ఉన్నారని చూడండి ఒకసారి. ఇదిగోండి, చాలా ఎక్సర్సైజ్ చేయడానికి చాలా అనుకూలమైన కొన్ని ఎక్విప్మెంట్స్ అన్నది ఇక్కడ నిర్వహించడం జరిగింది. చాలా బాగుందండి. చాలా చక్కగా ఇక్కడైతే నిర్వహించి ఉన్నారు. పిల్లలు ఇక్కడ కాదండి, పెద్దవాళ్ళు కూడా వచ్చి చాలా సరదాగా వాళ్ళ ఫిట్నెస్ని పెంచుకోవడానికి బాగుంటుంది. అలాగే ఈ godavari గట్టు ఎదురుగానే మనకి ఇలా జరగడం కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఇక్కడ కొవ్వూరమ్మ తల్లి కూడా ఇక్కడ ఉందండి. కొవ్వూరమ్మ తల్లి గుడి కూడా దాని ఎదురుగానే మనకు కనబడుతుందండి. మరి నేనైతే ఫస్ట్ టైం అండి kovvuru చాలాసార్లు వచ్చాను, కానీ ఈ టెంపుల్ని అయితే ఎప్పుడు నేను దర్శించలేదు. ఈసారి నేను దర్శించాను, చాలా బాగుందండి. ఇక్కడ మహిమగల అమ్మవారిగా ఇక్కడ చెప్తూ ఉంటారు. అలాగే మనం అక్కడి నుంచి కొంచెం ఎదురు రాగానే ఒక బస్ స్టాండ్ అయితే కనబడుతుంది. ఆ బస్ స్టాండ్ ఎదురుగా మనకి ఒక పెద్ద శివాలయము, అలాగే సాయిబాబా గుడి ఎన్నెన్నో ఉన్నాయండి. ఇదిగోండి, మనకి ఎంట్రన్స్లోనే మనకి అమ్మవారు కనబడతారు. ఈ అమ్మవారు ఎవరు అనుకుంటున్నారా? ఇందాక మనం అనుకున్నాం కదండి, కొవ్వూరమ్మ తల్లి. ఈ కొవ్వూరమ్మ తల్లి అమ్మవారి ఈ టెంపులేనండి. చూడండి, చాలా చక్కగా ఉంది. ఈ టెంపుల్ కూడా godavari ఎదురుగా ఉందండి. చాలా చక్కగా ఉంది. అలాగే దాని ఎదురుగా మనకి కొన్ని టెంపుల్స్ అయితే ఉన్నవి. అవి ఎలా ఉన్నాయో ఒకసారి మీరు చూడండి. ఒక సాయిబాబా టెంపుల్ కానీ, వెంకటేశ్వర స్వామి టెంపుల్ కానీ, అలాగే ఆంజనేయ స్వామి టెంపుల్ కానీ చాలా చక్కగా ఉన్నవి. చూడండి ఒకసారి. దేవుణ్ణి దర్శించుకుని ఇలా కూర్చుని godavari ఎదురుగా చూస్తే అబ్బా ఎంతో బాగుంటుంది కదండి. అలాగే ఇక్కడ మనకి ఫిషింగ్ బోట్స్ కూడా ఇక్కడ ఉన్నాయండి. చూడండి ఫిషింగ్ బోట్స్. ఇక్కడ ఎంతో మంది జీవన ఉపాధి కూడా ఈ గోదావరమ్మ ఇస్తూ ఉంటుందండి. చాలా చక్కగా ఉంది కదండి ఈ godavari అయితే చాలా చక్కగా ఉంది. అలాగే ఇక్కడ మనకి చాలా పెద్ద శివాలయం అయితే కనబడుతుందండి. ఇదిగోండి శివలింగం చూడండి ఎంత చక్కగా ఉందో, ఎంత పెద్దగా ఉందో. ఇప్పుడు మనం ఆ టెంపుల్ ఎలాగుందో ఒకసారి చూద్దాం లోనకి వెళ్ళి. ఆలయం లోనైతే నీట్నెస్ ఉందండి. అబ్బబ్బా ఎంత నీట్గా ఉందంటే మనం నుంచుంటే మన ప్రతిబింబం మనకే కనపడే అంత నీట్గా చాలా చక్కగా ఈ టైల్స్ కూడా చాలా నీట్గా చూస్తూ ఉన్నారండి. చాలా చక్కగా ఉంది. ఓకే, దీని పక్కనే మనకి కొంచెం ఎదరికి వెళ్తే మనం ఇందాక చూసారండి ఒక అద్భుతమైన శివలింగము. ఇదిగోండి చూడండి ఎంత పెద్దగా ఉందంటే చాలా పెద్దగా ఉందండి. kovvuru పట్టణంలో నెంబర్ 1 టెంపుల్ కింద ఇది నిర్వహించడం జరిగింది. చాలా చక్కగా ఉంది.
అక్కడ నుండి మనం కొంచెం ఎదరికి వెళ్తే మరొక చర్చ్ అయితే కనబడుతుందండి. ఈ godavari గట్టు పక్కనే ఈ చర్చి ఉంటదండి. చాలా చక్కగా ఉంటది. ఒకసారి దాన్ని కూడా ఇప్పుడు మనం చూద్దాము. ఈ చర్చ్ కూడా చాలా చక్కగా ఉంది. చాలా నీట్గా కూడా ఉందండి. మీకు ఎలా అనిపించింది godavari గట్టు పక్కన ఈ చర్చ్ అన్నది చెప్పండి. అలాగే మనం కొంచెం ఎదురు రాగానే టీ జంక్షన్ కాడ మనకి ఇలా చేపలు అయితే లైవ్ లో అమ్మడం జరుగుతుందండి. ఇవి మనకి godavari చేపలే అని చెప్తున్నారు. ఓకే, godavari చేపలు కాదు, మీరైతే చెప్పండి kovvuru పట్టణంలో ఉన్న వాళ్ళైతే. ఓకే, అక్కడ నుండి మనం కొంచెం ఎదరకు వెళ్తానండి, సెంటర్ అయితే వస్తుందండి. kovvuru సెంటర్కి అయితే మనం ఇప్పుడు వెళ్తున్నాము. ఇదిగోండి, ఇక్కడ నుంచి మనం బస్ స్టాండ్కి అయితే లోనకి వెళ్ళి ఈ విధంగా ఈ రోడ్డు నుంచి వెళ్ళాలి. తర్వాత మనం వెళ్దామండి ఈ రోడ్డుకి. ముందుగా ఈ రోడ్డు పూర్తిగా వెళ్తే కొంచెం ఎదరికి వెళ్తే అదిగోండి దూరంగా మనకు చర్చ్ కనపడుతుంది చూసారా. ఒకసారి అక్కడికి వెళ్దాం, ఆ చర్చ్ కూడా ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఒకసారి పదండి. ఈ చర్చ్ కూడా చాలా పెద్దగా ఉంది కదండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ చర్చ్ అన్నది. అలాగే లోన సరిపోక పక్కన కూడా కూర్చున్నారండి. చూడండి ఒకసారి, పక్కన కూడా కూర్చుని ఉన్నారు. కొంతమంది అన్నలు అయితే బయట నుంచుని అందరూ లోనకి రండి లోనకి రండి అని చక్కగా ఆహ్వానిస్తూ ఉన్నారు ఈ అన్నలు. ఇక్కడ నుండి మనం కొంచెం ఎదురుకు వెళ్ళగానే మనకి ఆంజనేయ స్వామి చాలా పెద్దగా కనపడతారండి. ఇందాక మనం చూసాం కదా శివలింగం, ఇందాక ఎంత పెద్దగా ఉందండి, దానికన్నా ఎక్కువ చాలా పెద్దగా ఇక్కడ ఆంజనేయ స్వామి వారు అయితే ఇక్కడ కనపడుతూ ఉన్నారండి. మీకు ఎలా అనిపిస్తుందండి ఇంత పెద్ద ఆంజనేయ స్వామిని చూస్తే? మనకి ఎక్కడ చూసినా రాజుగా మనకి ఇక్కడ ప్రతి చోట మనకి దర్శనం ఇస్తూనే ఉంటారండి. ఓకే, ఇంకా ఎన్నో ఈ kovvuru పట్టణంలో మరెన్నో మరెన్నో విశేషాలు ఎన్నో ఉన్నాయండి. అవన్నీ ఇప్పుడు చూద్దాము. ఈ kovvuru యొక్క టూర్ అన్నది మీకు ఎలా అనిపిస్తుందో ఒక్క లైక్ అని ఇవ్వండి. మేము ఎంతో కష్టపడి ఈ kovvuru టూర్ అన్నది తీస్తూ ఉన్నాము. ఈ kovvuru గురించి ఎంతమందికో తెలియాలని చూపిస్తున్నాం. మీరు చూస్తున్న ఈ జంక్షన్ వచ్చి kovvuru పట్టణంలోనికి వెళ్ళడానికండి. అలాగే మనం కొంచెం ఎదురుకు వెళ్ళగానే మనకి కొబ్బరి బండాలు చాలా చక్కగా అమ్ముతున్నారు, కూరగాయలు అమ్ముతున్నారు. చాలా చక్కగా చక్కగా ప్రతిదీ ఎవ్రీథింగ్ మనకి ఈ రోడ్లో ప్రతిదీ మనకి అవైలబుల్గా ఉంటుంది. అలాగే కొంచెం మనం ఎదరికెళ్ళగానే అండి ఇక్కడ డిగ్రీ కళాశాల కూడా ఉందండి. చూడండి, ఇదిగోండి మన అయితే డిగ్రీ కళాశాలకు అయితే వచ్చేసాము.
మీరు చూస్తున్న ఈ ప్లేస్ డిగ్రీ కళాశాల అండి. అల్లూరు బాపినాయుడు, పెండేల రంగారావు గారు డిగ్రీ కాలేజీ, పీజీ కాలేజీ అని రాసి ఉందండి. చాలా చక్కగా ఉంది. అక్కడ నుండి మనం కొంచెం ఎదరగలాగానండి ఈ kovvuru పట్టణం చుట్టుపక్కల 70 టన్నులు గల వేబిడ్జి ఎక్కడుందో తెలుసండి? ఇదిగోండి ఇక్కడే ఉంది. 70 టన్నులు ఇక్కడ కెపాసిటీ అండి, మన kovvuru పట్టణంలోనే ఉంది. అలాగే మనం కొంచెం ఎదురు రాగానే ఓఎన్జీసీ వారి ప్రాజెక్ట్ కూడా ఇక్కడ ఉందండి. ఇదిగోండి దీని పక్కనే మనకి గ్యాస్ ఫిలప్ చేసే బంక్ కూడా ఇక్కడ ఉందండి. ఇదిగోండి అందరూ పెట్రోల్ బంక్ పెట్రోల్ బంక్ అనుకుంటాం. చూడండి ఇక్కడ గ్యాస్ ఫిలప్ చేసే బంక్ కూడా అదే అండి, గ్యాస్ బంక్. ఇక్కడ గ్యాస్ బంక్ కూడా ఉంది ఈ kovvuru పట్టణంలో. సూపర్ కదా. ఇక్కడ నుండి కొంచెం ఎదరికెళ్ళగానండి వస్తాదండి ఎండింగ్. ఇదేనండి kovvuru యొక్క ఎండింగ్ అండి. ఇక్కడ మనకి రాజానగరం నుంచి భీమడోలు వరకు చాలా పెద్ద హైవేనండి. NH5 రోడ్డుకి కలిసి ఈ హైవేకి ఇదిగోండి ఇదేనండి ఈ NH5 road అండి. చూస్తున్నారు కదండి, ఈ బ్రిడ్జ్ చాలా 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 పెద్దగా ఉంది. అలాగే ఈ హైవే కూడా పెద్దగా ఉంది. చాలా స్లోగా వెళ్ళాలి దీని మీద. అలాగని స్పీడ్గా వెళ్తే అనర్థాలు చాలా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడైతే మనము kovvuru పట్టణం వెళ్ళి ఎలా ఉంది, kovvuru యొక్క పట్టణం ఎలా ఉంది, ఇక్కడ ఏమేమి ఉన్నాయి అని చూద్దాం. ఇక మనమైతే ముందుగా మనము డైలీ మార్కెట్ అయితే వచ్చి ఉన్నాము. kovvuru యొక్క డైలీ మార్కెట్ ఎలాగ ఉందో ఒకసారి చూడండి. చుట్టుపక్కల గ్రామంలో ఉన్న రైతులందరూ ఇక్కడికి వచ్చి చక్కగా అమ్ముతూ ఉంటారంటండి. అబ్బో చాలా చక్కగా ఉంది, చాలా నీట్గా కూడా ఉందండి. అక్కడ నుంచి మనం కొంచెం ఎదురు రాగానే ఇదిగోండి ఈ ప్లేస్ అంతా మనకి ఎక్కువ టెక్ న్యూస్ తెలుసు కదండి అందరికీ. ఈ టెక్ గురించి ఎక్కువ మొబైల్స్ కానీ లేకపోతే గ్యాడ్జెట్స్ కానీ అలాగే ఎలక్ట్రికల్ సామాన్లు ఎక్కువ దొరికే రోడ్డు అండి ఇదేనండి. ఇదిగో ఇక్కడ నుంచి మనం కొంచెం ఎదరికి వెళ్ళగానే మనము గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వెళ్తాము. ముందుగా మనం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఆ హాస్పిటల్ కూడా ఎలా ఉంది, నీట్గా ఉందా లేకపోతే నీట్గా లేదా అన్నది ఒకసారి చూద్దాం. ఓకే, మనం ఎక్కడ అయితే వచ్చేసాము, గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వచ్చేసాము. ఇదిగోండి ఇదే అండి ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మనం కొంచెం కొంచెం స్ట్రైట్గా వెళ్తే మనము హాస్పిటల్ యొక్క రూమ్స్ అన్నది ఎక్కడెక్కడ ఉన్నవి అవన్నీ తెలుస్తూ ఉంటుందండి. బాయ్స్కి సపరేట్గా, గర్ల్స్ సపరేట్గా ఇక్కడ ఉంటుందండి. అలాగే మన దాని వెనకాలే మనకి ఎమర్జెన్సీ అండి. ఫస్ట్ ఫస్ట్ రాగానే మనకి మన పేరు కట్ట రాసుకుంటారు కదండి, అవన్నీ రాసుకుని మనం ఎందుకు వచ్చాము, ఏ నిమిత్తం వచ్చామో తెలుసుకోవడానికి ఇదిగోండి ఇక్కడే ఉంటుందండి. అలాగే కొంచెం మనం ఎదురు రాగానే ఇక్కడ మనకి ఆదివారం మార్కెట్ అన్నది కనబడుతుందండి. ఇదిగోండి ఇదే విధంగా మనకి ఆదివారం మార్కెట్ అని కనబడుతుంది. మనమైతే 12 టయానికి అయితే వచ్చి ఉన్నాము కాబట్టి చాలా తక్కువ మంది ఉన్నారు. అదే సాయంత్రం అట్లా వస్తే అస్సలు ఖాళీ ఉండదు. అలాగే దాని అక్కడే మనకి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి సంబంధించిన భవనం కూడా ఇక్కడే ఉంటుంది. ఇదిగోండి ఇదేనండి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారిది భవనము. ఇక్కడ సర్వీస్ కూడా చాలా బాగుంటుంది. kovvuru పట్టణంలో ఉన్న అధికారులు కూడా చాలా చక్కగా వర్క్ అయితే చేస్తారండి. ఓకే, మనం ఇక్కడ సండే మార్కెట్ అయితే ఇప్పుడు చూస్తున్నామా, అదేనండి సండే సంత, ఆదివారం సంత. ఇదిగోండి ఈ సంతలో కూడా మనకి పువ్వులు అయితే చాలా చక్కగా అమ్ముతున్నారు. చాలా రీజనబుల్ రేట్ అండి. ఇదిగోండి ఒక్కొక్కటి అయితే 100 రూపాయలే అంటండి. నేనైతే 2 మొక్కలు అయితే తీసుకున్నాను. చాలా చక్కగా ఉన్నాయి, చాలా క్వాలిటీగా కూడా ఉన్నవి. అలాగే ఇక్కడ నుంచి మనం కొంచెం ఎదురుకెళ్ళగానే 100 సంవత్సరాల చరిత్ర కలిగిన టెంపుల్ ఒకటి ఉందండి. నేను ఆల్రెడీ అది ఫుల్ వీడియో తీసి నేను పోస్ట్ చేయడం జరిగింది. అక్కడ నుండి మనం కొంచెం ఎదురు రాగానే రైల్వే స్టేషన్కి అయితే వస్తామండి. ఇదిగోండి ఇదేనండి రైల్వే స్టేషను. చాలా చక్కగా ఉంది, నీట్గా ఉంది. ఓకే, ఇప్పుడు లోనకి వెళ్ళి ఈ రైల్వే స్టేషన్ ఎలాగుందో ఏమిటి, ఓకే ఇక్కడ నీట్గా ఉందా లేదా, ఇలా సర్వీస్ అన్నది ఎలా విధంగా ఉంటుందో ఒకసారి చూద్దాము. ఇదిగోండి ఇదైతే ఎంట్రన్స్ అండి. ఈ ఎంట్రన్స్లో ఇలా లోనకి వెళ్ళగానే వావ్, చాలా పెద్దగా ఉందండి హాలు. వెయిటింగ్ హాల్ చాలా చక్కగా ఉంది. వావ్, ఫ్యాన్లు కూడా ఉన్నాయి. ఇదిగో ఇది విధంగా టికెట్లు అయితే ఇక్కడ ఇస్తారు. ఇక్కడ నుంచి మనం లోనకైతే వెళ్ళాలి. ఇదిగోండి వెళ్తున్నాము. అన్నా నేను ఏలూరు వెళ్తా, ఏలూరు వెళ్తా, ఏలూరు వెళ్తా. ఏమో ట్రైన్ ఏం లేదండి. ఏమండి ట్రైన్ లేదండి బాబు, గూడ్స్ ట్రైన్ ఉంది. గూడ్స్ ట్రైన్ తీసుకెళ్తాను, నన్ను ఎక్కడికో తీసుకెళ్ళిపోతారేమో. మీరు చూస్తున్న ఈ రోడ్డు వచ్చి షాపింగ్ రోడ్డు అంటారండి. ఈ షాపింగ్ రోడ్డు అని ఎందుకంటారో తెలుసా? ప్రతి ఒక్క షాప్ ఇక్కడ మన బట్టల షాప్ అయినా సరే, ఇలాగా ఎలక్ట్రికల్ వస్తువులు అయినా సరే ఇక్కడ అనుకున్నాం కదా ఇందాక, అదే రోడ్డుకి సంబంధించిందండి. ఇక్కడ బిగ్ సేల్ కూడా జరుగుతూ ఉంటుందండి. చూడండి, 180 రూపాయలకి డ్రెస్ అంట. అబ్బాబ్బా ఎంత చక్కగా ఆఫర్లు పెట్టారు. kovvuruలో కూడా ఎంత నీట్గా ఉంటే ఇలాంటి ఆఫర్లు పెడుతున్నారంటే సిటీకి మించిపోయిందండి కదండి ఈ పట్టణము. చాలా బాగుంది, నాకైతే చాలా చక్కగా అనిపించింది. ఒకసారి వెళ్ళాను, చూశాను, చాలా బాగున్నాయి. టీ షర్ట్లు బాగున్నాయి, డ్రెస్సులు బాగున్నాయి, అన్నీ బాగున్నవి. ఓకే, మన దగ్గర అయితే డబ్బులు లేక మనం కొనలేకపోయాం కానండి. అలాగే మనం కొంచెం ఎదరగెళ్ళగానే ప్రభుత్వం డిగ్రీ కళాశాల అయితే వచ్చిందండి. ఇదేనండి ప్రభుత్వం వారి డిగ్రీ కళాశాల, చాలా చక్కగా ఉంది. దీని వెనకాలే మనకి గవర్నమెంట్ హై స్కూల్ కూడా కనబడుతుంది. ఇప్పుడు ఒకసారి మనం గవర్నమెంట్ హై స్కూల్ కాడ వెళ్ళి ఈ హై స్కూల్ ఎలాగ ఉందో ఒకసారి చూద్దాం. హై స్కూల్ బాగుంది కదండి. అక్కడ నుండి మనం కొంచెం ఎదరికెళ్ళగానే 60 రూపాయలకి చికెన్ బిర్యానీ అంటండి. ఓ చవక చవక, అంతా చవకే. చూడండి, 60 రూపాయలకి చికెన్ బిర్యానీ. దాని ఎదురుగానే బస్ డిపో అయితే కనబడుతుందండి. ఈవినింగ్ ఇక్కడ బస్సు పార్క్ చేసుకుని ఇక్కడ క్లీన్ చేసుకుంటూ ఉంటారండి ఈ బస్ డిపోలో. దాని ఎదురుగానే అన్నా క్యాంటీన్ అండి. ఓహో, అక్కడ 60 రూపాయల బిర్యానీ, ఇక్కడ 5 రూపాయల భోజనం. సూపర్ అండి. kovvuruలో పక్క పక్కనే మనకి ఆఫర్ మీద ఆఫర్, బంపర్ ఆఫర్ కింద ఇక్కడ ఉందండి. చాలా చక్కగా నీట్గా ఉందండి. అక్కడ నుండి మనం కొంచెం ఎదరకి వెళ్ళగానే బస్ స్టాండ్కి అయితే వెళ్తామండి. చూడండి ఒకసారి బస్ స్టాండ్ అయితే ఎలాగుందో చూడండి చూడండి. Welcome అండి, welcome welcome అని రాసింది కదండి బాబు, అందుకని చెప్పాను నేను. అక్కడ నుంచి కొంచెం ఎదరికి వెళ్ళగానే ఇదిగోండి ఇదేనండి బస్ స్టాండ్, చాలా పెద్దగా ఉంది. వావ్, ఏంటి ఇంత నీట్గా ఉంది, నిజమా?
గవర్నమెంట్ ప్లేస్ని ఎంత నీట్గా చూస్తున్నాయి. గవర్నమెంట్కి చాలా హ్యాట్స్ ఆఫ్ అండి. నిజంగాను ఎక్కడ చూస్తున్నా చాలా నీట్గా ఉంచుతున్నారండి. ఇక్కడ నుంచి మనకి ఈ రాజమండ్రి కానీ, ఏలూరు కానీ, విజయవాడ కానీ, భద్రాచలం కానీ ఎక్కడికైనా సరే ఇక్కడ నుంచి మనకి బస్సులు అనేది అనుకూలంగా ఉంటాయండి. ఈ kovvuru యొక్క బస్ స్టేషన్ అన్నది ఎలా ఉందో ఒకసారి కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే మనకి ఇక్కడ ఏదో మిస్ అవుతున్నాను అనుకుంటున్నాను, అదే సినిమా హాల్. ఈ సినిమా హాల్ కూడా ఒకసారి ఎలా ఉన్నాయో ఒకసారి ఇప్పుడు చూద్దాం వెళ్ళి. మీరు చూస్తున్న ఇది సినిమా హాల్ అండి. దేవిశ్రీ థియేటర్ ఇది. చాలా చక్కగా ఉంటుంది. లోన కూడా నీట్గా ఉంటుంది, వండర్ఫుల్గా ఉంటుంది. దీని వెనకాలే మనకి మరొక థియేటర్ అయితే కనబడుతుందండి. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి ఆ థియేటర్ కూడా చూద్దామండి. అనన్య థియేటర్ అని అబ్బబ్బబ్బా చాలా ఫేమస్ అండి. ఈ థియేటర్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సౌండ్ కూడా అదే విధంగా ఉంటుంది. చాలా చక్కగా ఉన్నాయి కదండి థియేటర్. మరొక థియేటర్ ఉంది, అది కూడా చూపిస్తాను తర్వాత. అక్కడ నుండి బస్ స్టాండ్ నుంచి కొంచెం మనం ఎదురు రాగానేనండి, ఇదిగోండి ఒక రెస్టారెంట్ కనబడుతుంది కదండి. ఈ రెస్టారెంట్ ఒకప్పుడు యువరాజ్ రెస్టారెంట్ అని పిలిచేవారు. ఇప్పుడు వేరే వాళ్ళు కొనుక్కున్నట్టున్నారండి. అక్కడే ముందు మనకి ఒక ఫంక్షన్ హాల్ కనబడుతుందండి. అబ్బబ్బబ్బబ్బా ఎంత పెద్దగా ఉందండి బాబు, ఎంత పెద్ద ఫంక్షన్ హాలా అబ్బా. దాని పక్కన మనకి హై స్కూల్ కనబడుతుందండి. చూడండి, ఈ హై స్కూల్ కూడా ఎంత చక్కగా ఉందంటే చాలా చక్కగా ఉంది. ఇది కూడా గవర్నమెంట్ హై స్కూలేనండి. చాలా పెద్దగా ఉందండి, పిల్లలు ఆడుకోవడానికి బాగుందండి. ఇందాక మనకైతే గ్రౌండ్ కనపడలేదు కానీ ఇక్కడ కనబడుతుందండి. చాలా చక్కగా ఆడుకోవచ్చు కుర్రోళ్ళు, ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలు చాలా చక్కగా చెప్పారు కదండి. Onevillege one Cityని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కూడా చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దాని ఎదురుగానే మనకి హోండా షోరూమ్ అయితే కనబడుతుంది. చాలా చక్కగా ఉంది. ఇక్కడ షోరూమ్స్ కూడా చాలా చక్కగా ఉంటాయి. అక్కడ నుండి మనం కొంచెం ఎదురుకు వెళ్ళగానే చెప్పాను కదండి, మరొక సినిమా హాల్ అని చూపిస్తానన్నాను కదండి. ఇది సినిమా హాల్ కదండి, మల్టీప్లెక్స్ అండి. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. యువరాజు మల్టీప్లెక్స్ అని ఇక్కడ అంటారండి. అబ్బా, పిల్లలు ఆడుకోవడానికి, సినిమాలకి, అలాగే మనం షాపింగ్ చేయడానికి ప్రతిదీ ఇక్కడే మనకి అవైలబుల్గా ఉంటుంది. పిల్లలు ఆడుకోవడానికి అయితే నెక్స్ట్ లెవెల్ ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. చాలా చక్కగా ఉంది కదండి. దాని పక్కనే మనకి మరొక ఫంక్షన్ హాల్ అయితే కనబడుతుందండి. ఈ ఫంక్షన్ హాల్ kovvuru పట్టణంలో చాలా పెద్ద ఫంక్షన్ హాల్ అని చెప్తారండి చాలా మంది. ఇక్కడ చాలా చాలా పెద్ద పెద్ద ఫంక్షన్లన్నీ ఇక్కడే జరుగుతుంటాయి. అలాగే దాని పక్కన మనకు ఒక స్కూల్ అయితే కనబడుతుంది. ఒక్కసారి అప్పుడు ఆ స్కూల్కి అయితే వెళ్దాము. ఆ స్కూల్లో ఈ రోజున గణతంత్ర దినోత్సవం వేడుకలు చాలా అంగరంగ వైభవంగా జరుపుతున్నారండి. నేను చూసాక అబ్బబ్బా ఏంటిది, ప్రైవేట్ స్కూలా లేకపోతే గవర్నమెంట్ స్కూలా, గవర్నమెంట్ స్కూల్లో చేసినంత స్పెషల్గా చేస్తున్నారు ఇక్కడ అని అనుకున్నానండి. చూడండి, ప్రైవేట్ స్కూల్ ప్రైవేట్ స్కూలే అని అనిపించింది నాకు. చాలా చక్కగా చేశారండి. ఒకసారి మీరే చూడండి ఎంత చక్కగా చేస్తున్నారు ఇక్కడ. హోలీ ఏంజల్స్ స్కూల్ అండి ఇది. అబ్బబ్బా చాలా చక్కగా చేశారు. ఒకసారి మీరే చూడండి ఒకసారి ఎంత చక్కగా చేశారు.
ఈ kovvuru పట్టణానికి వచ్చాక తెలిసిందండి, ఈ రోజున కేఎస్ జోహార్ గారి పుట్టినరోజు అంటండి. వేడుకలు చాలా చక్కగా చేస్తున్నారు. ఎంతమంది జనం అంటే అంతమంది జనం అండి. వచ్చిన ప్రతి ఒక్కరికి ఇక్కడ భోజనాలు కూడా ఏర్పరచడం జరిగింది. చాలా చక్కగా జరిగింది. ఒకసారి మీరే చూడండి ఒకసారి ఈ ఫంక్షన్ అన్నది ఏ విధంగా జరిగింది. చాలా చక్కగా జరిగిందండి. చూస్తున్నారని ఇదేనండి ఫంక్షన్ హాల్ ఏరియా అండి. ఇది బాగా జరిగిందండి. అక్కడ మన జోహార్ గారు అయితే ఉన్నారు. అందరూ శుభాకాంక్షలు అయితే చెప్తున్నారండి. ఒకసారి మీరు ఆయన చూడండి ఇక్కడ ఎలా జరిగింది అన్నది. ఒక్క రోజులో kovvuru పట్టణంలో ఏమేమి చూడాలి అన్నది నేను చూపించడం జరిగింది. మీకు ఎలా అనిపించింది ఈ kovvuru మీరు చూసినప్పుడు? మీకు ఎలా అనిపించింది? kovvuru యొక్క అందాలు ఎలా అనిపించింది? ఇక్కడ టెంపుల్స్ ఎలా అనిపించింది? ఫంక్షన్ హాల్స్ ఎలా అనిపించింది అన్నది మీరు చెప్పండి. ఇప్పుడైతే మనం kovvuru చివరిగా అయితే వచ్చేసామండి. చాలా చక్కగా ఉంది. ఇక్కడ ఎటు చూసిన పొలాలే కనబడుతున్నాయి. ఈ ఊరు అందంగా ఉందండి. ఒక్క రోజులో ఈ టూర్ అన్నది చాలా కంప్లీట్ అయ్యేది. ఒక రోజు అన్నది ఎలా జరిగింది, మీకు ఈ టూర్ అన్నది ఎలా నచ్చిందా నచ్చలేదా అన్నది కామెంట్ రూపంలో చెప్పండి. Thank you.